జై కిసాన్! జై కిసాన్!
వందే మాతరం!
జై భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! మాతరం యువతరం! మాతరం యువతరం! జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
జై భవానీ!
జై కిసాన్!
జై జై మాతా! జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం యువతరం!
జై! జై! వందే మాతరం!
మాతరం యువతరం!
వందే మాతరం!
జై జై మాతా!
భారత్ మాతా!
జై భవానీ! జై భవానీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
जय बोलो स्वतंत्र भारत के जय! बोलो स्वतंत्र भारत के जय! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం!
మాతరం యువతరం!
వందే మాతరం!
जय बोलो वासवी माता की जय! वंदे मातरम! वंदे मातरम! जय बोलो भारत माता की जय! जय श्री राम!
జై శ్రీరామ్!
जय श्री राम!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ జై! మాతరం యువతరం!
వందే మాతరం!
జై శ్రీరామ్! జై జై మాతా!
माता की जय।
జై మాతా!
भारत माता!
జై జై మాతా!
भारत माता!
భారత్ మాతా కీ
जय! बोलो भारत माता की जय! भारत माता की जय! వందే మాతరం! వందే మాతరం! వందే
మాతరం! మాతరం!
జై జై మాతా!
గడ్డి సంఘం 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అధ్యక్షులు MLR Gupta గారు పతాకావిష్కరణ గావిస్తున్నారు. అందరూ సామూహికంగా జనగణమన. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. बोलो स्वतंत्र भारत की
మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే మాతరం.
की जय! बोलो भारती माता की। గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘ బంధువులకు, స్నేహితులకు, గౌరవ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే ఈనాడు మనం జరుపుకుంటున్న స్వాతంత్ర దినోత్సవం. అందరూ కూడా స్వేచ్ఛగా ఊపిరి పీలుస్తూ ఈ విధంగా మనం జనజీవనం బతుకుతుందంటే దానికి కారణము మన పూర్వీకులు మనకు తెచ్చిపెట్టిన స్వతంత్రమే. వాళ్ళందరికీ ఒకసారి మనం నివాళులు అర్పించడమే ఈ జెండా వందనం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో సహకరించిన నీలా సురేష్ గారు, కేవీ సతీష్ గారు, వెంకటయ్య గారు, ఎవరు? మధు, వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఐపీపీ బాలరాజు గారు మాట్లాడతారు.
ఈరోజు గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు అధ్యక్షత వహించిన మా గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు MLR గుప్తా గారు, మా తక్షణ మాజీ అధ్యక్షులు మా అన్న చింతల బాలరాజు గారు, సతీష్ గారు, మా శ్రీనివాస్ గారు, ఇతర ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, ప్రత్యేకించి వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి మా మల్లికార్జున గారు, అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, స్వాతంత్రం సిద్ధించి 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలో అడిగిన సందర్భంగా మనందరం కూడా స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే మహనీయుల త్యాగఫలం, జాతిపిత మహాత్మా గాంధీ గారి కృషి, మహనీయుల త్యాగఫలమే ఈ స్వాతంత్ర ఫలాలు అని చెప్పని మనందరం గుర్తు చేసుకోవాలి. ఏది ఏమైనా కూడా అకుంఠిత భావంతో భారతదేశ సౌలభ్యం కోసము, భారతదేశ సమానత్వం కోసము అందరం కూడా ఇంకా స్వాతంత్ర ఫలాలు అందరికీ అందించాల్సిన అవసరం ఉంది. మరి శాంతి అనే ఏకైక ఆయుధంతో ఆనాడు తెల్లదొరలను పారదోలిన ఘనత మన భారతదేశ మహనీయులందరికీ ఉంది. కాబట్టి వారి అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ మన స్వాతంత్ర ఫలాలు అందరికీ అందించాలని మనవి చేస్తూ, గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం మరి అనేక ప్రజాహిత కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. MLR గుప్తా గారి నేతృత్వంలో మరి అనేక మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని, సమాజానికి కానీ మన వైశ్య జాతికి కానీ ఉపయోగపడే కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకుంటూ, సమాజంలో ఎక్కడైనా ఏదైనా సేవ ఉందంటే ఆర్యవైశ్యం అన్న విషయం సమాజానికి అందరికీ తెలుసు. మరి అలాంటి మన గౌరవాన్ని మనం పెంచుకొని, మన జాతిని సమైక్యపరచుకొని సమాజ నిర్మాణం కోసం మనం అందరం కూడా పునరాంకితం కావాలని కోరుకుంటూ, మరి మనలో కూడా ఇంకా బీద వాళ్ళు ఏదైతే దాదాపు 30% అట్టడుగున ఉన్నారో, మరి ఈరోజు పిండి గిన్నె రుబ్బేది కానీ, మిర్చి బండి పెట్టుకునేది కానీ, దినసరి కూలీకే తింటారు మన ఒక వాళ్ళు. కాబట్టి అది గమనించి ఎవరైతే ఆ ఇబ్బందులు ఉన్నారో వాళ్ళని మనందరం కూడా ఆదుకొని మరి సమాజంలో వారు కూడా గౌరవంగా బతికే స్థితి తీసుకురావాలని కోరుకుంటూ, మరి గడ్డి అన్నారం ఆర్య సంఘంలో ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జై బోలో స్వతంత్ర భారత్ కి.
జై శ్రీరామ్. ఈ రోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో, MLR గుప్తా ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ రోజు భారతీయులందరికీ, ఆర్యవైశ్య సోదరులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వేదిక ద్వారా నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, జెండా ఎగరవేయడమే కాదు, ఈ రోజు బంగ్లాదేశ్ లో మన హిందువుల మీద దమనకాండ, మరణకాండ రేపులు, హత్యలు ఎన్నో జరుగుతున్నాయి. ఒక హిందువుగా మనం ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు అక్కడ జరిగే మారణకాండను ఏ పొలిటికల్ పార్టీ కూడా ఖండిస్తలేరు. వాళ్ళు హిందువులు కాదా? మైనార్టీ ఓటు బ్యాంక్ వాళ్ళకి ఇంపార్టెంట్? అది మాత్రం కరెక్ట్ కాదు. మనం కూడా హిందూ, ఓ హిందూ మేలుకో, భారతదేశ రక్షణ కోసం, ధర్మ రక్షణ కోసం పనిచేయి, జెండా ఎగరవేయడమే కాదు దేశ రక్షణలో మేమున్నాం అని చెప్పి సంకల్పం తీసుకొని ఏ హిందూకు ఎక్కడ ఏం జరిగినా మేము ముందుంటాం అనేది నిర్ణయం తీసుకోవడం బాగుంటది. ఒక్కసారి హిందూ బంధువులారా, మన సంపాదించే ఆస్తులు కాపాడుకోవాలి, మన ఫ్యామిలీని కాపాడుకోవాలంటే ముందుగా దేశం ధర్మం ముఖ్యం. దేశం ధర్మం లేనప్పుడు మన ఆస్తులు నిలబడే, మన ఫ్యామిలీకి సెక్యూరిటీ ఉండదు, మనం సేఫ్ గా ఉండలేం. అది ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు ఆలోచించవలసిన విషయం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదరులకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు, శుభాకాంక్షలు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఆర్యవైశ్య సోదరులకు చిన్న మనవి, ఈ రోజు నుంచి మనం పూలు కొన్నా, ఓ పండు కొన్నా, ఓ బట్టల షాపుకి వెళ్ళినా ప్రతిదీ కూడా మన హిందూ బంధువు అయిన వాళ్ళ దగ్గర కొనడం ద్వారా మన దేశ రక్షణకు మనం ఎంతో ఉపయోగపడతాం. ఎందుకంటే ముస్లిం దగ్గర మనం ఏదైనా కొంటున్నాం, వాళ్ళు దేశం ఇచ్చిన దానికి ఆ అమౌంట్ వాడుతున్నారు. ఇవాళ సాయిబాబా గుడికి వెళ్తున్నాం, కోట్ల రూపాయలు మసీద్ ట్రస్ట్కి వెళ్ళిపోతుంది. అది కూడా మీరు ఆలోచించవలసిన అవసరం ఎంతో ఉంది. ఒక భారతీయుడు, ఒక హిందూ కంపల్సరీ మన హిందువుల దగ్గర మనం కొనే ప్రతి వస్తువు మన హిందువుల దగ్గర కొంటాం, దేశ రక్షణకు మనం పాటుపడతాం. ఇది కంపల్సరీ. ఇక్కడ ఉన్న సోదరులు ప్రతి ఏ ఐటెం కొన్నా ఈ రోజు దేశ రక్షణ కోసం మన హిందువుల దగ్గరనే కొనండి, అది ఏదైనా కానీ. జై శ్రీరామ్. క్యాటరింగ్ కానీ ఎనీథింగ్ ఏదైనా హిందూ బంధువుకే సపోర్ట్ చేయండి.
ఈరోజు మన గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరగడము, అందులో భాగంగా ఇంత గొప్పగా అంగరంగ వైభవంగా 70 మీటర్ల జాతీయ జెండాను ఒక 2 కిలోమీటర్ల పాటు ఊరేగింపుగా మహనీయులను స్మరించుకుంటూ మనము రావడము. ఎందుకంటే మనము జెండా నీడలో ఉన్నాము. ఎందరో మహానుభావులు మనము సంపాదించిన స్వాతంత్రంలో మనం బతుకుతున్నాం కాబట్టి వారందరినీ ఆయా సందర్భాలలో మనం స్మరించుకోవడం కూడా ఒక గొప్పతనంగా భావించాలి. ఈ జెండా రూపకర్త మన తెలుగు రాష్ట్రాల వారైన పింగళి వెంకయ్య గారికి మరొకసారి మనము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా దాచేపల్లి దేవేంద్ర గుప్తా, thank you.
గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇది 78 78వ స్వతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ స్వతంత్రం పూర్వకాలంలో మనము ఎన్నో కష్టాలు నష్టాలు ఉనర్చి మన తాత ముత్తాతలు కూడా స్వతంత్ర సమరయోధుల్లో పాల్గొని ఎందరో ఆవుసులు బాసిన సందర్భంగా ఈ స్వతంత్రాన్ని తీసుకొచ్చిన స్వతంత్ర సమరయోధులకు మరొకసారి వారికి నివాళులు అర్పిస్తూ ఈ స్వతంత్ర దినోత్సవం మన 1947లో మనకు రావడం జరిగింది. కాబట్టి ఇది చాలా సుదినంగా భావిస్తూ ఈ స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా మన స్వతంత్ర సమరయోధులను, మనకు స్వతంత్రం సంపాదించి పెట్టిన యోధులను కూడా స్మరించుకుంటూ ఒకసారి జోహార్ అర్పించుకుందామని కోరుతున్నాను. జై బోలో భారత్ మాతా కీ! వందే, వందే, వందే!
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की. ఈరోజు మనము ఈ స్వతంత్ర ఉత్సవము 15th August 1947లో మనకు ఈ యొక్క స్వతంత్రము చాలా పెద్దలు మన వారు తీసుకొచ్చి పెట్టినందుకు వారికి మనం జోహార్లు, ధన్యవాదాలు అర్పిస్తూ ఈ యొక్క దానికి ఎప్పుడే కానీ ఇప్పుడు ఇంతకుముందు సోదరుడు చెప్పాడు, సాయిబాబా సొమ్ము అంతా వాళ్ళకు పోతున్నారు ఎవరికి తెచ్చి ఎంతో మహానుభావులు మనకు ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క తెలుగు వాళ్ళ నుంచి మనకు రక్షించి మనకు స్వతంత్రాన్ని ఇచ్చినందుకు అందరికి కూడా జవాన్లు తెలియజేస్తూ ఈ యొక్క దాని వేడుకలను ఇంకా ఘనంగా మన సొంత బిల్డింగ్ లో వచ్చే సంవత్సరం జరుపుకోవాలని చెప్పి మనం కోరుతున్నాను.
భారత్ మాతా కీ!
సూర్య నరసింహ గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా కుంచగిరి కిషన్ గారు కొత్త శాలువాతో సత్కరిస్తున్నారు. దయచేసి ఒకరు చప్పట్ల ద్వారా అన్నకు శుభాకాంక్షలు తెలియజేయాలి.
అన్న,
ఇది అంటే అన్న పుట్టిండు అలాగే కాబట్టి మనం ఎప్పుడైతే స్వతంత్ర దినోత్సవం వేడుకుంటామో అన్న పుట్టినరోజు కూడా ఆనవాయితీగా గత 15 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. అన్న ఇంకా ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, కీర్తి ప్రతిష్టలతోటి మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి షిరిడి సాయిబాబా అన్న నమ్ముకున్న దేవుడు మంచిగా ఇంకా కలిగించి మన సంఘానికి అన్న ఆధ్వర్యంలో నూతనంగా ఒక బిల్డింగ్ నిర్మించాలని చెప్పి కోరుకుంటూ అందరూ చప్పట్ల ద్వారా.